ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగములో ఏమని రాయబడి ఉంది అనంటే, దేవుడు ఇలాగూ సెలవిస్తున్నాడు. యిర్మీయా అనే ప్రవక్త ద్వారా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తున్నాడు అనంటే, మీకు నెమ్మది కలుగుతుంది అని చెప్తున్నాడు. ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్ని డబ్బులు ఉన్నా, ఎంతమంది మనుషులు ఉన్నా, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎంత కష్టపడేటటువంటి గుణము ఉన్నా, ఎంత బలవంతులైనా, పేరుగాంచిన వ్యక్తులైనా, ఎలాంటి వారైనా సరే ప్రియులారా, ప్రతి మనిషికి కావలసింది ఏమిటి అనంటే నెమ్మది. మనిషికి డబ్బు లేకపోయినా కష్టపడి పని చేసుకుని ఎలాగైనా జీవించవచ్చు. పేరు లేకపోయినా ఒక సామాన్యుడిగా ఎలాగైనా తన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. ఆస్తిపాస్తులు ఏమీ ముందు వెనుక లేకపోయినప్పటికీ, పలకరించి పరామర్శించే మనుషులు చుట్టూ లేకపోయినప్పటికీ కూడా ఎలాగైనా సరే మనిషి తన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఆ మనిషికి ఇవేవి ముఖ్యమైనవి కాదు. కానీ నెమ్మది అంటే సమాధానము అనేది మనిషికి చాలా చాలా ముఖ్యము. ఈ సమాధానం అనేది లేకపోతే మనిషి జీవించడం అనేది కష్టముగా ఉంటుంది. తన జీవితాన్ని ముందుకు తీసుకు వెళ్ళడం అనేది చాలా కష్టముగా ఉంటుంది. ప్రియులారా, ఈ రోజుల్లో మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగా డబ్బులు ఉన్నవాళ్ళు, మనుషులు ఉన్నవాళ్ళు, పేరుగాంచిన వాళ్ళు, సెలబ్రిటీలుగా పిలువబడే వాళ్ళు మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారెందుకు తొందరపడి నిర్ణయాలు తీసుకొని వారి జీవితాలను ముందుగానే ముగించేసే ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు? మనకు తెలుస్తున్న విషయమేంటి అనంటే, అన్నీ ఉన్నాయి కానీ సమాధానం మాత్రం లేదు. అంతా బాగానే జరుగుతుంది కానీ, డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు కానీ మనసులో నెమ్మది మాత్రము లేదు. కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి వస్తువులు చుట్టూ కనబడుతున్నాయి కానీ వాటిని తిని అనుభవించేటటువంటి ఆ మనశ్శాంతి అనేది హృదయంలో లేదు. దానిని తట్టుకోలేక, దానిని జయించలేక చాలామంది ప్రజలు ఈ రోజుల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఈరోజు వారి జీవితాలను ముగించుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, హైదరాబాద్ నగరంలోని మెరిసే గాజు భవనాల మధ్య అనన్య అనే ఒక యవ్వనస్తురాలు ఉండేది. ఆమెకు 28 ఏళ్ళు, చేతి నిండా డబ్బు, అధునాతనమైన అపార్ట్మెంట్, ఫాలోవర్లతో నిండిన సోషల్ మీడియా ప్రపంచం, ఇవన్నీ ఆమె సాధించిన విజయాలు. ప్రతి ఉదయము 5 గంటలకు లేవడము మొదలుపెట్టి అర్ధరాత్రి దాటిన ఏదో ఒక లక్ష్యము వెంట పరిగెడుతూ ఉండేది. ఆమె దృష్టిలో ప్రస్తుతము అనేది భవిష్యత్తు కోసము ఖర్చు చేయాల్సిన సమయం మాత్రమే. అయితే ఈ తీరికలేని పరుగులో ఆమె ఒక ముఖ్యమైన విషయాన్ని కోల్పోయింది. అదే నెమ్మది. ఒకరోజు ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ డెడ్లైన్ ఒత్తిడిలో ఆఫీసులోనే కుప్పకూలిపోయింది. డాక్టర్లు వచ్చి ఆమెను పరీక్షించి, అమ్మా, మీకు విశ్రాంతి కావాలి, మీ పరుగును ఆపండి, మీ మనసు చాలా అలసిపోయింది అన్న డాక్టర్లు తనకు సలహాలనిచ్చారు. ప్రియులారా, ఆ సూచన మేరకు అనన్య తన సొంత గ్రామానికి తన నాయనమ్మ వద్దకు వెళ్లాలని నిర్ణయించుకుంది. దట్టమైన పచ్చని పొలాలు, ప్రశాంతమైన పిచ్చుకల శబ్దాల మధ్య ఉన్న ఆ గ్రామము ఆమె నగర జీవితానికి పూర్తిగా విరుద్ధం. కొన్ని రోజులు గడిచాక అనన్య తన పాత జీవితపు వేగాన్ని తట్టుకోలేకపోయింది. అన్నీ నెమ్మదిగా జరుగుతున్నట్లు, సమయము వృధా అవుతున్నట్లు ఆమె కనిపించింది. ఒకరోజు సాయంత్రము సూర్యుడు అస్తమిస్తున్న వేళ అనన్య తన గదిలో చికాకుగా కూర్చొని ఉండగా ఆమె నాయనమ్మ వచ్చి అనన్య పక్కన కూర్చుంది. అనన్య నిట్టూర్చి, నానమ్మ, నా జీవితమంతా పోరాటమే, కష్టపడితేనే ఏదైనా లభిస్తుంది. కానీ ఎన్ని సాధించినా నా మనసులో ఏదో శూన్యము, శాంతి లేదు నానమ్మ అని అన్నది. వారి నానమ్మ చిన్నగా నవ్వి తన చేతిని సున్నితముగా పట్టుకుంది. అనన్య, చూడు, నువ్వు కొత్త మార్గంలో పరుగులు తీస్తున్నావు. అవి చాలా వెడల్పుగా మెరిసేలా ఉంటాయి. కానీ దేవుడు మన కోసము వేరే మార్గాన్ని చూపిస్తున్నాడు అని చెప్పి తన పరిశుద్ధ లేఖన భాగములోని యిర్మీయా ప్రవక్త వాక్యాన్ని చెప్పడం మొదలుపెట్టింది. యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అన్న వాక్యాన్ని చదివి వినిపించిన తర్వాత తన నానమ్మ ఆ మాటలకు ఈ విధముగా వివరణిచ్చింది. చూడు అనన్య, నేటి ప్రపంచము నీకు కొత్త కొత్త అడ్డదారులను, వేగవంతమైన దారులను చూపిస్తుంది. కానీ పురాతన మార్గాలు అంటే మన తాత ముత్తాతలు నడిచిన విశ్వాసము, ప్రేమ, సేవ, దేవుని వాక్యమనే మార్గాలు. వాటిని చూడుడి, విచారించుడి అని దేవుడు అంటున్నాడు. ఆ మార్గాలు నడవడానికి కొద్దిగా కష్టముగా ఉన్నా అవి మేలు కలిగే మార్గాలు అని అనన్యకుతో చెప్పింది. ఆ మరుసటి రోజు నుండి అనన్య తన పరుగును ఆపి చూడటము ప్రారంభించింది. తన నానమ్మతో కలిసి ఉదయము వేళ దేవుని వాక్యాన్ని ధ్యానించడము, పొరుగున ఉన్న వారికి సహాయము చేయడము, చేతితో పని చేయడము నేర్చుకుంది. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడము, కృతజ్ఞతతో ఉండడము అనే పాత అలవాట్లను మళ్ళీ ప్రారంభించింది. ఆమె మొబైల్ను పక్కన పెట్టింది. ఆమె హృదయంలోని ఖాళీ చోటును ఇప్పుడు పాత మార్గాలలోని శాశ్వతమైన విలువలు దేవుని ప్రేమతో నింపాయి. నెల రోజుల్లోనే అనన్య ముఖములో కొత్త వెలుగు కనిపించింది. ఆమె కళ్ళలో పరుగుపడే ఆతురత పోయి నిశ్చలమైన ప్రశాంతత స్థిరపడింది. ఆమె నిజమైన నెమ్మదిని కనుక్కున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా సెలవిచ్చినట్లు అనన్య ఆ పురాతన మార్గమైన క్రీస్తును తన జీవితంలో ప్రధానము చేసుకుంది. కొత్త మార్గాలు ఈ లోకములో విజయాలిస్తాయి, కానీ దేవుని మార్గము మన ఆత్మకు నెమ్మదిస్తుంది. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితంలో కూడా నెమ్మది ఈరోజు లోపించినట్లయితే మీరు నిలిచి చూడవలసిన సమయం ఇదే. ఈ ఆధునిక ప్రపంచపు పరుగును ఆపివేయండి. మేలు కలుగు మార్గం ఏది అని దేవుని అడగండి. సమస్తమును కృత్తవిగా చేయవాడైన యేసు క్రీస్తు మార్గములో నడవడానికి ప్రయత్నించండి. మనకు నెమ్మది, విశ్రాంతినిచ్చే మార్గము ఒకటే ఉంది. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మార్గంలో నడుచుకొనుడి. అప్పుడు మీకు అద్భుతమైన శాశ్వతమైన నెమ్మది కలుగుతుంది. యెహోవా అనుగ్రహించిన నెమ్మది మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. దేవుని వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మంచి మాటను మీకు తెలియజేస్తున్నాను. ఈ మాటలు వింటున్నప్పుడు మీ జీవితంలో కూడా ఇలాంటి ఒక రకమైన కోణం అనేది ఉండి ఉంటుంది. నెమ్మది లేకుండా, సమాధానము లేకుండా, మనశ్శాంతి లేకుండా, అంతరంగములో ఎవరికి చెప్పుకోలేక ఏడుస్తూ రాత్రులు నిద్రపోకుండా జరుగుతున్న పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఎదిగిన బిడ్డలను బట్టి, అప్పుల భారములను బట్టి ఎంత కష్టపడినా కానీ ఉన్నతమైన స్థితిలోనికి రాకపోవటాన్ని బట్టి, ఎంత బాగా చదువుకున్నా కానీ మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోలేకపోవటాన్ని బట్టి, ఇలా ఏ విధమైన కారణము చేత అయినా సరే మనసులో నెమ్మదిని, సమాధానాన్ని కోల్పోతున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయం దేవుని వాక్యాన్ని ఆధారముగా చేసుకుని ఒక మంచి మాటను మీకు తెలియజేస్తున్నాను. ఏమని అనంటే, మనం ఆరాధించేటటువంటి ప్రభువైన యేసు క్రీస్తు వారు నెమ్మదిని ఇచ్చేటటువంటి దేవుడు. ఆయనే స్వయముగా ఒకసారి చెప్పాడు. ఏమని అనంటే, శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను, అది లోకము ఇచ్చినట్టుగా కాదు అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన శాంతి మనకిస్తాడు. అది లోకములో కలిగేటటువంటి శాంతిలాగా ఉండదు. లోకములో మనకు నెమ్మది కలగొచ్చు, సంతోషము కలగొచ్చు, ఏదో కొద్దిపాటిది. ఎందుకు అలాగంటే అది అశాశ్వతమైనది. ఇదేదో చూసినప్పుడు, ఏదో షోలో పాల్గొన్నప్పుడు, ఎక్కడైనా ఒక కామెడీ షోకు వెళ్ళినప్పుడు, లేదా ఒక ఆనందకరమైన వాటిని చూసినప్పుడు, ఇష్టమైనది మన దగ్గరలోనికి వచ్చినప్పుడు ఏదో ఒక రీతిలో తాత్కాలికముగా కాసేపటికి ఆ యొక్క సంతోషం అనేది, ఆ సమాధానం అనేది మన మనస్సులో కలుగుతూ ఉంటుంది. కానీ ఈ ఉదయకాల సమయము దేవుడు తన మాట ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. ఆయన తన శాంతిని మనకిస్తాడు, తన నెమ్మదినిస్తాడు. అది లోకము ఇచ్చినట్టుగా తాత్కాలికముగా మనకు కనబడేది కాదు. కానీ దేవుడిచ్చేటటువంటి శాంతి, దేవుడిచ్చేటటువంటి నెమ్మది, దేవుడిచ్చేటటువంటి సమాధానం అనేది స్థిరంగా మన జీవితంలో ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చేటటువంటి ఈ నెమ్మది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకునేవి మన జీవితంలో ఉన్నా లేకపోయినా, కొద్ది రోజులుండి వెళ్ళిపోయినా సరే ఈ నెమ్మది అనేది వాటిపైన ఆధారపడి ఉండదు. వస్తూ ఉన్నప్పుడు ఒకలాగా, మనిషి ఉన్నప్పుడు ఒకలాగా, మనిషి లేనప్పుడు ఒకలాగా మనసు మారిపోతుంది. ఎందుకంటే దేవుడిచ్చేటటువంటి నెమ్మది, శాంతి అనేది స్థిరంగా ప్రతి మనిషి జీవితంలో ఉండిపోతుంది. అందుకే మన జీవితంలో అవి సంపాదిద్దాం, ఇవి సంపాదిద్దాం, వాళ్ళని సంపాదిద్దాం అనుకుంటూ చుట్టూ మనకు కనబడుతున్న వాటి మీద మన ఆలోచన విధానాన్ని నిలిపి వాటి కోసము మనము ప్రయాసపడకుండా స్థిరమైనటువంటి నెమ్మదిని, సమాధానాన్ని లోకములో ఉన్న వాటిపైన ఆధారపడకుండా నిత్య సంతోషముగా ఉండి సమాధానముగా ఉండేటటువంటి జీవితాన్ని అనుగ్రహించే దేవాది దేవుణ్ణి మనము నమ్ముకోగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రభు సన్నిధిలోనికి మనము రాగలిగితే, ఆ దేవాది దేవుని సన్నిధిలో గనక మనము జీవించగలిగితే దేవుడు మనకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు. అయితే మనం చదువుకున్నటువంటి వచనములో దేవుడు మీకు నెమ్మదిని ఇస్తానని చెప్తూ ఒక మాట చెప్పారు. అప్పుడు అనే పదము అక్కడ మనకు కనిపిస్తుంది. ఎప్పుడు ఒక వ్యక్తి చాలా సంతోషముగా నెమ్మదిగా ఉండగలుగుతారు అనంటే మనం చదువుకున్న వచనంలో దేవుడు కొన్ని మాటలను చెప్పారు. వాటిలో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటిది అనంటే, మేలు కలుగు మార్గము ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. ఒక మనిషికి దేవుడు ఒక స్థిరమైనటువంటి ఆ నెమ్మదిని ఎప్పుడు అనుగ్రహిస్తాడు, ఆ సమాధానం ఎప్పుడు మన అంతరంగాల్లో కలుగుతుంది అనంటే, మనము మేలు కలుగు మార్గము ఏది అని అడిగి తెలుసుకొని అందులో నడిచినప్పుడు అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. మేలు కలిగే మార్గము ఈ లోకములో చాలా మార్గాలున్నాయి. మనుషులముగా మనకు తెలుస్తూ ఉంటుంది ఏది మంచి, ఏది చెడు, ఏది చేయటము ద్వారా ఏది జరుగుతుంది, దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అనే విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. మానవులముగా మనకు తెలియనటువంటి అనేకమైనటువంటి విషయాలు ఒక మనిషిని మంచి మార్గంలో నడిపించేటటువంటి శ్రేష్టమైన మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రజలకు మేలు కలిగే మార్గం ఏదైనా ఉంది అనంటే అది మనం ఆరాధించేటటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విశ్వాసము కలిగి మేలైన సత్య మార్గమును అడిగి తెలుసుకొని ఆయనను మనము ఆధారము చేసుకొని ఆయన చెప్పిన మాటల్ని మనము పాటించగలిగితే ఆయన ఎలా ఉండమన్నారో అలా ఉండగలిగితే, ఏది చేయమన్నాడో అది చేయగలిగితే తప్పకుండా మనము మన జీవితంలో దేవుని ద్వారా కలిగేటటువంటి ప్రతి దీవెనను కూడా పొందుకోగలుగుతాం. ఈ రోజుల్లో దేవుని పిల్లలుగా పిలువబడే వాళ్ళు, మందిరాలకు వచ్చే వాళ్ళు కూడా ఎందుకు దేవుని ద్వారా కలిగే ఆశీర్వాదాలను పొందుకోలేకపోతున్నారు? ఈ నెమ్మది సమాధానాలు లేక మానసికంగా కృంగిపోతూ ఇబ్బంది పడుతున్నారు అనంటే వారు మేలుకరమైన మార్గములో నడవటలేదు. విన్నారు, తెలుసుకున్నారు, కానీ దానిలో నడవటలేదు, ముందుకు వెళ్ళటలేదు, దాని ప్రకారము జీవించటలేదు. అందుకే దేవుడేమి చెప్పాడో ఆ కోణములో ప్రజలు లేనప్పుడు దేవుడు వాక్యాన్ని దాటి ఏది కూడా చేయలేడు. వాక్యానుసారముగా మనము నడుచుకోవాలి. దేవుని అడుగుజాడలో మనము నడుచుకోవాలి. దేవుని మనస్సు తెలుసుకొని మనం ఆయన మనసుకు తగ్గట్టుగా, ఆయన కోరికకు తగ్గట్టుగా మనము మన జీవితాన్ని, మన కుటుంబాలను నడిపించుకోగలిగినట్లయితే, ముందుకు తీసుకొని వెళ్ళగలిగినట్లయితే దేవుడు మనకు తన ద్వారా కలిగే ఆ స్థిరమైన నెమ్మదిని మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఎవరివైనా కావచ్చు, మందిరానికి వస్తున్న వ్యక్తివైనా కావచ్చు, ప్రభుని నమ్ముకున్న వ్యక్తివైనా కావచ్చు, నమ్మని వ్యక్తివైనా కావచ్చు, మన దేవుడు నెమ్మదినిచ్చే దేవుడు నీకు కూడా ఇస్తాడు. తప్పకుండా నీ విషయంలో కూడా దేవుడు కార్యము చేస్తాడు. మీరు ఎలాంటి సమస్యలతో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులతో ఉన్నా, మనసులో ఏ రకమైన గలిబిలితో, అసమాధానముతో నలిగిపోతూ, కృంగిపోతూ, మనోవేదనతో ఉన్నా, ఎవరికి చెప్పుకోలేనటువంటి భారమైనా సరే దేవుడు వాటి నుంచి విడిపించి మనకు నెమ్మదినిస్తాడు. అయితే మనం యేసయ్య గురించి తెలుసుకొని, మేలుకరమైన మార్గమైన ఆయనను ఎరిగి, ఆయన గురించి తెలుసుకొని, ఆయన్ని నమ్ముకొని, ఆయన చెప్పిన మాటల ప్రకారము ఆ మార్గములో మనము నడవగలిగితే, ఆ కోణములో మనము జీవించగలిగితే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో నెమ్మదిని అనుగ్రహిస్తాడు. మరింకెందుకు ఆలస్యము? దేవుడు తన మాటలను తెలియపరిచినప్పుడు ఇప్పుడే మీ జీవితాలను దేవునికి సమర్పించుకొని, యేసయ్యా నిన్ను నమ్ముకుంటున్నానయ్యా, నీ సన్నిధిలో నీ మాటల ప్రకారము నేను నడుస్తానయ్యా, నాకు నెమ్మదివ్వయ్యా అని అడిగితే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనందరికీ కూడా నెమ్మదిని సమాధానాన్ని అనుగ్రహించి మన జీవితంలో ఎల్లవేళలా నవ్వుతూ ఉండే కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని జీవించడానికి తన కృపను మనకు అనుగ్రహించలాగున ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నెమ్మది కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. విలువైన నీ మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, మేలుకరమైన మార్గము ఏది అని అడిగి తెలుసుకొని దానిలో నడవండి, అప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది అని మీరు చెప్పారు. మనిషి జీవితంలో నెమ్మది, దాని ప్రాముఖ్యతను అయ్యా ఈరోజు మేము తెలుసుకున్నాం. మా జీవితంలో నెమ్మది చాలా అవసరం. అయ్యా, ఈరోజు ఎంతమంది అయితే ఈ మాటలు విని నిన్ను నమ్ముకొని నీ గురించి తెలుసుకొని నీ మాటల ప్రకారము జీవిస్తామో, మాకు నెమ్మదియు తండ్రి, మా మనో దుఃఖము నుంచి విడిపించయ్యా అని ఎంతమంది అయితే వారి మనసులో ఈ క్షణము ప్రార్థించుకుంటున్నారో, అయ్యా వారి ఆలోచనలలో నిర్ణయించుకుంటున్నారో వారందరినీ కూడా ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకుని నీ మాటల ద్వారా వారి ప్రార్థన ద్వారా కలిగేటటువంటి నీ దీవెనలతో మీరు నింపి వారి జీవితంలో ప్రభువా సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. పరిశుద్ధాత్ముడా, ఈ రోజంతా కూడా వారి ప్రయాణాల్లో నీవే నీ సన్నిధిని తోడుగా ఉంచి నీ క్షేమాన్ని అనుగ్రహించి చేస్తున్న పనుల్లో నీ సహాయాన్ని అనుగ్రహించి నీ ద్వారా కలిగే నెమ్మది, సమాధానము, సంతోషము, ప్రేమలు, ఐక్యత ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి అంతరంగంలో కలిగి ఉండునట్లుగా సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఇది నాన్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, నవీన సత్య అనే చిన్నారి బిడ్డ కొరకు మరొక మారు నీ పాద సన్నిధిలో ఆ బిడ్డను ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. ఆ బిడ్డ తనకున్నటువంటి అనారోగ్యాన్ని బట్టి నా తండ్రి అయా చికిత్సను పొందుతూ ఉండగా ఔషధాలను తీసుకొనుచు ఉండగా అయా తను వాడే ప్రతి ఔషధములో మీ రక్తాన్ని ప్రోక్షించండి. అయా ఆ బిడ్డ శరీరములో ఉన్న ప్రతి రక్త క్యాన్సరు కణువులన్నిటినీ కూడా మీ పరిశుద్ధ అగ్ని చేత కాల్చివేసి అయా శ్రేష్టమైన మీ అమూల్యమైన రక్తంతో ఆ బిడ్డ శరీరాన్ని నింపి తనలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తీసివేసి ఆ బిడ్డకు అయా సాధారణమైన జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని దయచేసి తన కుటుంబ సభ్యులకు శాంతి, సమాధానము, నెమ్మదిని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. అయా ప్రాముఖ్యముగా ఈ ఉదయకాల సమయము నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. దేవా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో నాకైతే తెలియదు. అయ్యా వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తీసివేయండి, ప్రతి లోటును తీసివేయండి, అయ్యా ప్రతి బంధకాన్ని తీసివేయండి. దేవా, ప్రతి బలహీనతను తీసివేయండి. అయ్యా వారి హృదయంలో ఉన్న ప్రతి న్యాయమైన కోరికను ఈరోజు మీరు తీర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.